vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. ఈ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి గోచారం ఏ విధంగా ఉందని తెలుసుకునే ముందు అసలు ఏ ఏ అక్షరాలు ప్రారంభాక్షరాలుగా కలిగిన వాళ్ళు ఈ కర్కాటక రాశిలోకి వస్తారు అని, పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపి ఈ యొక్క కర్కాటక రాశిలోకి వస్తాయి. అయితే ప్రారంభాక్షరం హి, హు, హే, హో, డా, డి, do, day, do అనేటువంటి ప్రారంభాక్షరాలు వాళ్ళు కర్కాటక రాశి వరకు అవుతాయి. వీరికి ఆదాయ వ్యయాలు ఆలోచించినట్లయితే ఆదాయం ఎనిమిది, వ్యయం రెండుగాను, రాజపూజ్యం ఏడు, అవమానం మూడుగాను ఈ సంవత్సరం గోచరింపబడుతోంది. అయితే ఈ మాఘ పాల్గొనాల్లో వచ్చేటువంటి ఈ సప్తమ అష్టమ రాశులు ఎందు గ్రహ కుటుంబ ఏదైతే గ్రహ కూటమి లేతున్నాయో ఇవన్నీ కూడా గురు శని బలాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. గురుడి యొక్క బలం కానీ, మీనంలోకి వచ్చేటువంటి శని యొక్క బలం కానీ, మిథునంలోకి వచ్చేటువంటి గురుడి బలం కానీ అంతంత మాత్రంగా కనపడుతున్నాయి. అయితే రాహుకేతు వల్ల కొన్ని కార్య విలంబనలు, అంటే కార్యాలు దూరం అవుతాయి. తొందరగా చేసేద్దాం అనుకుంటారు, చేయలేకపోతారు. వీటి వల్ల కొన్ని ఇబ్బంది. అలాగే మానసికమైనటువంటి స్థైర్యం కూడా కొంత తగ్గేటువంటి అవకాశం ఉంది. దాన్ని పెంచుకోవడం కోసం ఆధ్యాత్మిక చింతన అవసరం. అలాగే స్వయంకృత అపరాధాలు ఎక్కువగా ఉంటాయి కర్కాటక రాశి వారికి. చాలా జాగ్రత్త. మీరు చేసే తప్పులు ఎక్కువ ఉంటాయి, ఎదరవాళ్ళు మీకు చేసేటువంటివి కాదు కానీ మీ అంతట మీరుగానే చేసుకునేటువంటి తప్పులు ఎక్కువగా కనబడే అవకాశం ఉంది. అలాగే వ్యవసాయదారులకి రెండు పంటలు కూడా సామాన్యంగా కనబడేటువంటి విషయం. ఇక మాసవారీగా ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుందని ఆలోచిస్తే ఏప్రిల్ నెలలో కుజుని వల్ల కొంత జాగ్రత్త అవసరం. పదునైనటువంటి కత్తుల వల్ల, ఆయుధాల వల్ల జాగ్రత్తగా ఉండాలి. వాటి వల్ల ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. విద్యార్థులకి పరీక్షలు సంతృప్తికరంగా రాయగలుగుతారు, చైతన్యవంతంగా ఉండగలుగుతారు. మీరు ఏదైతే అనుకున్నారో ఆ పరీక్షల్లో మీరు కృతార్థులు అవ్వగలుగుతారు. మంచి మార్కులతో పాస్ అయ్యేటువంటి అవకాశం ఏప్రిల్ నెలలో కనబడుతోంది. ఇక మే నెల కనుక ఆలోచించినట్టయితే పద్నాలుగు దాకా గురువుడు వ్యయంలో ఉండడం వల్ల, పద్దెనిమిది రాహు అష్టమ కారణంగా పూర్వార్ధంలో కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా తర్వాత ఉండేటువంటి పది పద్దెనిమిది పద్దెనిమిది రోజుల దాకా కూడా ద్వితీయార్థం కొంత ప్రతికూల ప్రతికూలంగాను అనుకూలంగా లేని పరిస్థితుల్లోనూ కనపడుతోంది. అయితే అనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం తాత్సారం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. గృహ మార్పులు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే అనేక రకాలైనటువంటి ఆలోచనలతో మీరు ఎదరగ పెడతారు. వీటిని ఆచితూచి ఎదరకు వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే జూన్ నెల కనుక ఆలోచించినట్లయితే కొంత పట్టుదల అవసరం.
మొండి బాకీలు మీకు కష్టంగానే ఉంటాయి. అలాగే కొన్ని పనులు వాయిదా వేస్తారు. ఆ వాయిదా వేయడం వల్ల మళ్ళీ చాలా నెలల దాకా అవి తీరనటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మొండి బాకీల విషయంలో మరింత పెట్టుబడి పెట్టేటువంటి అవకాశం చేయకండి. మళ్ళీ మళ్ళీ వాళ్ళకి అప్పిస్తే తొందరగా వస్తాయేమో అని అటువంటి ఆలోచనతో ఇస్తారు. అది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఇక జూలై నెల కనుక ఆలోచించినట్లయితే మంచి గ్రంథ పఠనం మీకు మేలు చేస్తుంది. విజ్ఞానం ఇచ్చేటువంటి పుస్తకాలు చదివేటువంటి ఆసక్తి పెరుగుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరగడం వల్ల మీకు అన్ని విధాలా కూడా మంచి జరిగేటువంటి అవకాశం ఉంది. సకాలంలో పన్నులు చెల్లించే ప్రయత్నం చేయండి. లేకపోతే పెనాల్టీలు చివరికి వచ్చేప్పటికీ అవి శిక్షార్హమైనటువంటి పరిస్థితులకి వెళ్ళే అవకాశం ఉంది. జూలై నెల పన్నులు బాకీలు చెల్లించే విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించండి. ఇక ఆగస్టు నెల కనుక ఆలోచించినట్టయితే పోటీతోటే ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి విద్యార్థులు ముందుకెళ్ళగలుగుతారు. మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కావలసిన డబ్బు చేతికి అందేటువంటి అవకాశం ఉంది. సామాన్యంగా కొంత ఆగస్టు నెల నడిచేటువంటి పరిస్థితిగా కనబడుతోంది. ఇక సెప్టెంబర్ నెల కనుక ఆలోచించినట్లయితే శుక్రబుధుడు జన్మంలో, అలాగే తృతీయంలో కుజుడు సాధారణమైనటువంటి అనుకూలతలు ఏర్పడుతున్నాయి. కాబట్టి మనోభీతి ఉన్నప్పటికీ కూడా శారీరకంగా కొంత మొండిగా ధైర్యంగా ఉన్నట్టుగా మీరు ప్రదర్శన చేస్తారు. కానీ మనోభీతి ఉంటుంది. దానికోసం తరచుగా చంద్రుని యొక్క దర్శనం చేయడం చాలా మంచిది. అలాగే అనూహ్య వ్యక్తుల యొక్క ఆర్థిక సహాయం మీకు అందుతుంది. మీరు ఎప్పుడూ కూడా ఊహించరు, వారు మనకు ఏదైనా సహాయం చేస్తారు అనుకోరు. అటువంటి వాళ్ళ యొక్క సహాయం మీకు అందుతుంది. ఆయుధాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి, అవి ప్రమాదాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక అక్టోబర్ నెల కనుక ఆలోచించినట్లయితే వివాదాలకి దూరంగా ఉండడం చాలా మంచిది. అక్కర్లేని నెత్తికి రాసుకోవడం మంచి ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. అలాగే స్థానచలన ప్రయత్నాలు ఉంటాయి, అవి చేయకండి. స్థానచలనం వల్ల అనేక ఇక్కట్లు పడేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే భూగృహ లావాదేవీలు ఏవైతే ఉన్నాయో వాటిని జాగ్రత్త వహించి పెద్దల సమక్షంలో మీరు నిర్ణయాలు తీసుకోవాలి తప్ప స్వతంత్ర నిర్ణయం అనేటువంటిది ఆ నిర్ణయాలు ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి. ఇక నవంబర్ నెల కనుక ఆలోచించినట్లయితే అసౌకర్యాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. పనులన్నీ కూడా వాయిదా వేసే పరిస్థితి కనబడుతోంది. నమ్మి మోసపోయేటువంటి పరిస్థితి ఉంది. ఆప్తమిత్రులు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా మీరు మోసపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి, జాగ్రత్త. అనూహ్య వివాదాలు ఉంటాయి. బంధువులతోటి మాట పట్టింపులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆ సందర్భంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక డిసెంబర్ నెల కనుక ఆలోచించినట్లయితే వివాదాలు పెరిగేటువంటి పరిస్థితే కనబడుతోంది. సంతానానికి సంబంధించినటువంటి ఖర్చులు అధికంగా ఉంటాయి. వారి కోసం, విద్య కోసం, వారి యొక్క మార్పుల కోసం డబ్బులు ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అలాగే ఆహారం పట్ల కొంత జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంది. మీరు పడనటువంటి పదార్థాలు తిని అనారోగ్యం తెచ్చుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కొంత జాగ్రత్త ఆహారం పట్ల తీసుకోవాలి. ఇక రెండు వేల ఇరవై ఆరు జనవరి కనుక ఆలోచించినట్లయితే పదహారు నుండి కూడా జనవరి పదహారు నుండి కూడా పద్నాలుగు నుండి కూడా కొంత అనుకూలత ఏర్పడే పరిస్థితి ఉంది. కొద్దిపాటి ఉత్సాహం ఉంటుంది. గత నెలలో ఉన్నటువంటి విపత్తులన్నీ కూడా బయటపడే అవకాశం ఉంది. ఆదాయం కొంత ఆనందాన్ని ఇచ్చేటువంటి విధంగానే సంతృప్తికరంగా ఉంటుంది. అలాగే ప్రభుత్వ రుణం అందుతుంది. మీరు ఎప్పుడో పెట్టుకున్నటువంటి అర్జీలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా నెరవేరి సంపూర్ణమై సంతకాలు పెట్టి మీ ఇంటికి వస్తాయి. కాబట్టి మాటను నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం చేయడం చాలా మంచిది. లేకపోతే మీ మాటకు విలువ తగ్గి గౌరవం, నైతికత కోల్పోయేటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. అలాగే ఇక ఫిబ్రవరి నెల కనుక ఆలోచించినట్లయితే ఏడు ఎనిమిది రాశులు రాశుల్లో అష్టమంలోనూ సప్తమంలోనూ కూడా కూటమి స్థితి ఉండడం వల్ల కొన్ని వ్యతిరేకతలైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కొత్త అప్పులు చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే అకారణమైనటువంటి కలహాలకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అకారణ కలహాలకి దూరంగా ఉండడం, సాధ్యమైనంత వరకు ఒంటరిగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయడం వల్ల కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంది. ఇక మార్చి నెల కనుక ఆలోచించినట్లయితే కొన్ని చికాకులు ఉంటాయి ఈ నెలలో. అలాగే అష్టమి యందు కూటమి కనుక ఈ గ్రహాల యొక్క కూటమి వల్ల పంతము, పట్టింపు అనేటువంటి ఉంటాయి. మానసిక వేదన విపరీతంగా ఉంటుంది. మోసపోయే అవకాశాలు ఉన్నాయి. కొనుగోళ్ళు, అమ్మకాలు, అమ్మడం కొనడం అనేటువంటి విషయాల్లో కొంచెం వాయిదా వేయడం మంచిది తప్ప తక్షణ నిర్ణయం తీసుకున్నట్లయితే అపార నష్టం పోయేటువంటి పరిస్థితి కనబడుతోంది. ముప్పై శాతం మాత్రమే మీ చేతికి అందేటువంటి పరిస్థితి కనబడుతోంది. ఈ విషయాల్లో కొంత జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంది. అయితే ఈ యొక్క కర్కాటక రాశి వారి మరింత ప్రయోజనాన్ని, విపత్కరమైనటువంటి గ్రహాల యొక్క దోషాన్ని పోగొట్టుకోవడం కోసం ఆపదుద్ధారక స్తోత్రం, శ్రీరామ ఆపదుద్ధారక స్తోత్రం లేదా హనుమదు ఆపదుద్ధారక స్తోత్రం అని ఉంటాయి. వాటిని పారాయణ చేయడం వల్ల మంచి ప్రయోజనం కలుగుతుంది. ఈశ్వర ఆరాధన వల్ల ఈ యొక్క ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంది.